నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్లు వేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్లు వేయదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేమని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ల, సెంటర్ల, పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు. అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా.
నమస్తే. తెలంగాణలో మద్యం విక్రయాలు 4 గంటల నుంచి 8 గంటల వరకే అని ఒక శాసనసభ్యులు అయితే అంటున్నారు. అంటే ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తం అయితే కాదు, ఒక నియోజకవర్గంలోనే. మరి ఇది ఎంతవరకు అమలు చేస్తారు ఏంది అనేది అయితే చూద్దాము. అది ఏ నియోజకవర్గం కూడా చెప్పుదాము. మద్యం విక్రయాలు సాయంత్రం 4 నుంచి రాత్రి 8 వరకే. స్థానిక మండల వాసులే టెండర్లు వేయాలి. ఎక్సైజ్ పాలసీతో సంబంధం లేదు. దశల వారీగా మద్య నిషేధమే లక్ష్యం. Munugode MLA Rajagopal Reddy comments viral. Munugode MLA ఏది చేసినా అంటే ట్రెండింగ్ ఉంటుంది. గతంలో మంత్రి పదవి, నాకు మంత్రి పదవి వస్తే కాంగ్రెస్ అని అంటే కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ఆ తర్వాత. కానీ ఏది చేసినా కానీ కొత్త ట్రెండింగ్, కొత్త తరం ఆయనే చెప్తాడు, ఆయనే చెప్పిందే వినాలే, ఆయనే చెప్పిందే శాసనం ఆసనం అన్నట్టు ఉంటుంది ఆయన నియోజకవర్గంలో. ఏంది అంటే ఆయన నియోజకవర్గంలో కొత్తగానైతే ఈ మద్యం దుకాణాల గురించి అయితే కొత్తగా అయితే ట్రెండింగ్ అవుతుంది. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మద్యం షాపులు నిర్వహించాలంటే తన నయా రూల్స్ పాటించాల్సిందే అని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాపారులకు స్పష్టం చేశారు. నిన్న నియోజకవర్గం క్యాంపు కార్యాలయంలో స్థానిక నేతలతో భేటీ సందర్భంగా ఆయన వాక్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మద్యం దుకాణాల టెండర్లపై చర్చించిన ఎమ్మెల్యే వైన్ షాప్ నిర్వాహకులకు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే మద్యం అమ్మకాలు జరపాలని స్పష్టం చేశారు. ఆయా మండలంలోని స్థానికులు మాత్రమే టెండర్లు వేయాలని, ఇతర మండలాలకు చెందిన వారు వేయరాదని సూచించారు. వైన్ షాపులు ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలని, పర్మిట్ రూమ్స్ ఉండవద్దు, ఓనర్లు సిండికేటు కాకూడదని, రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీలతో సంబంధం లేదని ఎమ్మెల్యే పేర్కొన్నట్టు సమాచారం. ఆయన ఏమంటుండంటే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకే మద్యం షాపులు నిర్వహించాలి, పర్మిట్ రూమ్లో ఉండవద్దు అని మునుగోడు ఎమ్మెల్యే అయితే అంటున్నాడు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానా ఎక్కువ వచ్చేది ఏది ఉందని అంటే అది మద్యం దుకాణం వల్లనే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఖజానా మాత్రం ఎక్కువ వస్తుంది. మరి ఇది ఈ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి పాలసీ అమలవుతుందా అమలు కాదా అది తర్వాత. ఎందుకంటే మ్యాక్సిమం అది ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఓవరాల్గా ఉన్నటువంటి గవర్నమెంటే చర్చిస్తుంది, చర్చించి అవే పర్మిషన్స్ ఇస్తాయి, రూల్స్ రెగ్యులేషన్ మొత్తం ప్రభుత్వమే చూసుకుంటుంది. కానీ ఆ నియోజకవర్గంలో మరి రానున్న రోజులలో ఈ వైన్ షాప్లకు సంబంధించి ఏం జరుగుతుంది? మరి మునుగోడు ఎమ్మెల్యే చెప్పిన పద్ధతి లాగానే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకే మద్యం అమ్మకాలు జరుగుతాయా? ఇట్లా ఒకవేళ జరిగితే ఆ నియోజకవర్గం నుంచి ప్రభుత్వానికి అయితే వచ్చే ఆదాయం అయితే మొత్తం ఆదాయం అయితే రాకుండా ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల 8 రాత్రి 8 గంటల వరకు ఎంత మొత్తంలో మద్యం అమ్మకాలు జరిగాయి. పొద్దున 10 గంటల తీసి రాత్రి 10 గంటలకు ఉంటేనే ఒక్కొక్క వైన్ షాప్లలో ఓసారి మినిమం యావరేజ్గా అమ్మకాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. మరి చూద్దాం రానున్న రోజులలో మునుగోడు ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఈ కామెంట్స్ పైన అసలు వైన్ షాప్ నిర్వాహకులకు టెండర్లు వేసే వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు, మరి ఎట్లా అమ్ముతారు, దాన్ని చూసి ప్రయత్నం సారీ.